DaanaDharma charitable trust వారి ఆధ్వర్యంలో పుణ్యభూమి కాశీలో కార్తీక మాస సందర్భంగా జరిపించినటువంటి అన్న సంతర్పణ కార్యక్రమం. నేటి దాతలు శ్రీ గుంటూరు సందీప్ గారు, శ్రీమతి కళ్యాణి దంపతులు మరియు వీరి కుమార్తె శ్రీకృష్ణ సంజీవిని, చిరంజీవి కుమారి శ్రీకృష్ణ సంజీవిని మరియు శ్రీ సిరపు చంద్ర శ్రీమతి మాధవి, శ్రీ సిరపు చంద్ర శ్రీమతి మాధవి దంపతులు, వీరి పిల్లలు మనోజ్ కిరణ్, చిరంజీవి మనోజ్, చిరంజీవి కిరణ్ వీరు మరియు ఆయనకుల గోత్రం శ్రీ బొమ్మకంటి ప్రదీప్ గారు, శ్రీమతి శ్రీ జ్యోతి దంపతులు, వీరి పిల్లలు నిధీష్, చిరంజీవి నిధీష్, చిరంజీవి అనీష్లు. వీరు పుణ్యభూమి కాశీలో సాధువులకు పేదలకు జరిపించినటువంటి అన్న సంతర్పణ కార్యక్రమం కార్తీక మాస సందర్భంగా DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నడపడుతున్న ఈ కార్యక్రమం. వీరు వీరి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ విశ్వనాథుని ప్రార్థిస్తూ.